మరి చూసేద్దామా రెసిపీ. ముందుగా ఒక పావు కప్పు పల్లీలు తీసుకొని రోస్ట్ చేసుకుందామండి. ఇది మీడియం ఫ్లేమ్ పైన రోస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. హై ఫ్లేమ్ పైన అస్సలు రోస్ట్ చేయకూడదు, ఎందుకంటే పైన పెచ్చులు మాడిపోతాయి కానీ పప్పు మాత్రం అలాగే ఉంటుంది. సో ఇలా మీడియం ఫ్లేమ్ పైన రోస్ట్ చేసుకుని పక్కన తీసి పెట్టుకుందాము. ఈ పొట్టు తీసి ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్నానండి. అలాగే ఒక పావు కప్పు పుట్నాల పప్పు తీసుకుంటున్నాను, అవి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. అంటే కొంచెం బరక ఉండేటట్టు చూసుకొని గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది, పౌడర్ లాగా కాకుండా. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా. సో మనకు అక్కడక్కడ కొంచెం పప్పులు కనిపించేటట్టుగా ఉండాలన్నమాట. సో ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉండడం వల్ల మనకు chekkalu తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ బాగా టేస్టీగా ఉంటాయి అన్నమాట chekkalu. ఇప్పుడు ఒక పరాతం కానీ ప్లేట్ కానీ తీసుకుని అందులోకి 2 కప్పుల biyapindi యాడ్ చేసుకుంటున్నానండి. సో 2 కప్పుల biyapindi యాడ్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పల్లీలు అండ్ పుట్నాల పప్పులు వేసుకొని ఆ పొడి యాడ్ చేసుకుంటున్నాను పూర్తిగా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి. అంటే 1.5 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. చూసారా. ఇంకా ఒక 1.5 టేబుల్ స్పూన్ కారపొడి వేసుకుంటున్నాను. లేదా మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక హాఫ్ టీ స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు, లేదా తక్కువ తినేవాళ్ళు అంటే ఒక 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు తెల్ల నువ్వులు వేసుకుంటున్నానండి, 1.5 టీ స్పూన్ అనమాట అవి కానీ. సో ఇప్పుడు వాముని ఒకసారి నలుపుకొని వేసుకోవాలండి, అప్పుడే దాని ఫ్లేవర్ బాగా వస్తుందన్నమాట. అలాగే వాము వేయడం వల్ల అజీర్తి అవ్వకుండా డైజెషన్కి బాగా హెల్ప్ అవుతుంది. అలాగే ఒక పిరికెడు నిండా కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. అలాగే ఇందులో ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల రవ్వ అండి. ఇది ఉప్మా రవ్వ అయినా సరే లేదా కేసరి రవ్వ అయినా సరే ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. సో ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు మైదా వేసుకుంటున్నానండి. ఒకసారి పొడి పిండి బాగా కలుపుకుందాము, వాటర్ ఏమి యాడ్ చేయకుండా. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు ఆయిల్ లేదా 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడి చేసుకుని వేసుకున్నానండి. సో కొంచెం జాగ్రత్తగా చూసి కలుపుకోండి, చాలా వేడిగా ఉంటుంది కదా ఆయిల్. ఒకసారి చెంచాతో అలా కలుపుకొని చేతితో కలుపుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనకి ఈ నూనె అంతా పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలండి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ పిండి మిక్స్ అయ్యేటట్టు బాగా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. సో చూసారా ఇప్పుడు పూర్తిగా కలిసింది కదా. మనం ఇలా పిండి పిడికిడి పట్టినప్పుడు మనకు అలా ఉండగా రావాలన్నమాట. సో అలా వచ్చిందంటే మనకు సరిపోతుంది. లేదు కొంచెం పొడిగా ఉంటే ఇంకొంచెం ఆయిల్ హీట్ చేసి వేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ కలుపుకుందాము. సో ఒక్కసారిగా ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదండి, కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండి అనేది మనం కొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట. సో కొంచెం పల్చనైనా కానీ మనకి chekkalu అనేది ఉబ్బుతాయి, పూరీలు ఉబ్బినట్టు. సో ఇక్కడ కన్సిస్టెన్సీ కొంచెం చూసుకొని చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట. సో అలా అంత కలుపుకుంటే సరిపోతుంది.
సో ఇప్పుడు కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని మనం చెక్కలు అనేది ఒత్తుకుందాము. ఇక్కడ నేను చపాతీ కర్రకి ఆయిల్ పూసుకుంటున్నానండి. అలాగే ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకున్నాను. మీ ఇక్కడ బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా తీసుకోవచ్చు. సో మనకి చెక్కలు ఒత్తిన తర్వాత తీసుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా ప్లాస్టిక్ కవర్ తీసుకున్నాను. అలాగే ప్లాస్టిక్ కవర్కి చపాతీ కర్రకి ఆయిల్ అనేది అప్లై చేసుకున్నాను. ముందుగా కొంచెం పిండి తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలండి. ముందుగానే చపాతీ కర్రతో రుద్దకూడదు. సో ముందుగా అలా స్ప్రెడ్ చేసుకొని కొంచెము తర్వాత చపాతీ కర్రతో ఒత్తుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మనం పిండిని తిప్పకుండా ప్లాస్టిక్ని తిప్పుకుంటూ మనం చపాతీలాగా రుద్దుకోవాల్సి ఉంటుంది పిండిని. కాకపోతే చపాతీ కంటే కొంచెం మందంగా రుద్దుకోవాలన్నమాట. సో చూసారా, ఇలా వీడియోలో చూపించిన విధంగా ప్లాస్టిక్ని తిప్పుకుంటూ రుద్దుకోవాలన్నమాట. ఇలా పూర్తిగా రుద్దుకున్న తర్వాత మీకు నచ్చిన సైజులో మీరు కట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక డబ్బా మూతతో ఈ సైజులో కట్ చేసుకుంటున్నాను. సో చూసారా, ఇక్కడ ముఖ్యంగా పిండి రుద్దుకునేటప్పుడు కరెక్ట్గా రుద్దుకోవాలండి. మరి పల్చగా రుద్దారంటే గట్టిగా వస్తాయన్నమాట చెక్కలు. అలాగని కొంచెం మందంగా రుద్దుకున్నా సరిగ్గా ఫ్రై అవ్వక రుచిగా ఉండవు. సో చూసారా, నేను చూపించిన ఈ మందం ఒత్తుకుంటూ సరిపోతాయి అన్నమాట చెక్కలు. సో ఇప్పుడు అన్నీ కట్ చేసుకొని ఇలా ఒక ప్లేట్లో అమర్చుకుంటున్నానండి. సో తీయడానికి కానీ మనకి ఈజీగా ఉంటుంది ఇలా ప్లాస్టిక్ వేసుకోవడం వల్ల. సో ఇలా మొత్తం కట్ చేసుకుని తీసుకొని మిగతా పిండిని మళ్ళీ మనం చక్కగా చెక్కలు ఒత్తుకోవచ్చు. ఇప్పుడు ఒక బాణలీలో ఆయిల్ హీట్ చేసుకుందామండి. ఆయిల్ మరీ వేడిగా ఉండకూడదు. సో చూసారా, ఇలా వేసినప్పుడు కొంచెంసేపు ఉన్నాక బబుల్స్ రావాలన్నమాట. అంత వేడిగా ఉండాలి, లేకుంటే వేడి వల్ల చెక్కలు అనేవి సరిగా ఫ్రై అవ్వండి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. సో చూసారా, ఒకటి వేసిన తర్వాత అది పైకి వచ్చిన తర్వాత ఇంకోటి వేయాలన్నమాట. సో అలా వన్ బై వన్ ఒకటి పైకి వచ్చిన తర్వాత వేయడం వల్ల మనకి ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట చెక్కలు అనేవి. సో ఇలా అన్నింటినీ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి, లేకుంటే మనకి పచ్చిగా ఉంటాయి. ఆరిన తర్వాత క్రిస్పీనెస్ ఉండదు చెక్కలకి. సో చూసారా, ఈ మాత్రం కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడే మనకు ఆ క్రిస్పీనెస్ అనేది తెలుస్తుంది అనమాట. ఈ ముఖ్యంగా మీడియం ఫ్లేమ్ పైన ఫ్రై చేసుకుంటేనే ఇలా ఫ్రై అవుతాయండి. సో లో ఫ్లేమ్లో పెట్టుకున్న ఆయిల్ పీల్చేస్తాయి అన్నమాట.
అలాగని
అర్జెంట్గా మనం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి లోపల అనేది సరిగ్గా ఉడకదనమాట. సో అంతే అండి, మనకి టేస్టీ టేస్టీ చెక్కలు రెడీ. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి తెలియజేయండి.
మీరు కనుక నా ఛానల్
కొత్తగా విజిట్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చుంటే please like, share and subscribe to my channel. Thanks for watching.